Hi friends, welcome back to our YouTube channel. Friends, thumbnail అయితే చూశారు కదా, ఇన్స్టాగ్రామ్లోని వీడియోలు కానీ రీల్స్ కానీ మనకు నచ్చితే మనం మన ఫోన్లోకి సేవ్ చేసుకునే ఆప్షన్ అయితే లేదు. అది ఎలా మనం ఫోన్లోకి సేవ్ చేసుకోవాలో ఈరోజు మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. ఇన్స్టాగ్రామ్లోని వీడియోల్ని మనం సేవ్ చేసుకునేసి మన స్టేటస్లో కానీ మన ఇంకో యాప్లో అయినా కానీ మనం అప్లోడ్ చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలియజేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. నా వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్దాం. ముందుగా మనం ఇన్షాట్ యాప్ అయితే ఓపెన్ చేసుకుందాము. ఓపెన్ చేసి మనం ఇలా చూస్తుంటాం కదా, మనకి ఏదైనా ఒక వీడియో నచ్చితే ఆ వీడియోని ఎలా సేవ్ చేసుకోవాలో అనేసి ఈరోజు తెలుసుకుందాం. ఈ వీడియోని డౌన్లోడ్ చేసి చూపిస్తాను. కింద యారో మార్క్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తే ఈ విధంగా వాట్సాప్, ఫేస్బుక్, కాపీ, షేర్ అనేసి ఉంది కదా, మనం కాపీ లింక్ పైన క్లిక్ చేయాలి. ఇలా టిక్ మార్క్ వస్తుంది. నెక్స్ట్ బ్యాక్ వచ్చేసి గూగుల్లోకి వెళ్ళేసి సెర్చింగ్ పైన ట్యాప్ చేసి మనం ఇక్కడ వచ్చేసి ఇన్స్టాగ్రామ్ వీడియో డౌన్లోడర్ అనేసి టైప్ చేసి సెర్చ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకు చాలా వెబ్సైట్స్ అయితే ఓపెన్ అవుతాయి. మనకు అవంతా ఏం అవసరం లేదు. పైన ఇన్స్టాగ్రామ్ డౌన్లోడర్ అనేసి ఉంది కదా, దానిపైన ట్యాప్ చేస్తే ఇక్కడ పేస్ట్ అనేసి ఉంది కదా, దానిపైన లైట్గా ప్రెస్ చేస్తే పేస్ట్ అనేసి అడుగుతుంది. మనం దానిపైన ట్యాప్ చేస్తే మనం ఇందాక లింక్ సేవ్ చేసుకున్నాం కదా, ఇక్కడ యాడ్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఆటోమేటిక్గా అదే ఓపెన్ అవుతుంది. ఇక్కడ యాడ్ వస్తుంది కదా, దాన్ని రిమూవ్ చేసుకోవాలి. కింద డౌన్లోడ్ అనేసి ఉంది కదా, దానిపైన ట్యాప్ చేస్తే ఇక్కడ చూడండి వీడియో డౌన్లోడ్ అవుతుంది. థర్టీ సెకండ్స్లో సేవ్ అయిపోతుంది. పైన ఓపెన్ అనేసి ఉంది కదా, దానిపైన ట్యాప్ చేసి ఒకసారి వీడియోని ఓపెన్ చేసి చూసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో అయితే చూశారు కదా, చాలా సింపుల్గా చాలా ఈజీగా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేసి. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.